మామ, మామ, ఏమైంది? ఏమైంది మామ? అరే, ఏమైంది? ఏమంటుంది నీ బిడ్డ? అయ్యో, ఏంది మామ, ఏమైంది చెప్పు.
మా బిడ్డకు నువ్వు నచ్చలేదట.
నేను నచ్చలేదా? నేను ఏమైంది మామ? నాకేం తక్కువ? ఆస్తి లేదా?
నల్లగా ఉన్నావట.
నల్లగా ఉన్నానా?
పూర్తిగా నల్లగా ఉన్నావట, నచ్చలేదని చెప్పింది.
మామ, నల్లగుంటే పెళ్ళి కాదా మామ? ఇక నాకు పెళ్ళే కాదా మామ?
ఏమి అభ్యంతర పడవాకు. మా అమ్మాయి కాకుండా వేరే అమ్మాయిని ఇచ్చి పెళ్లి చేసి బ్రహ్మాండంగా పెళ్లి చేస్తా.
మామ, ఆ పని చేస్తావా?
గ్యారంటీగా చేస్తా. ఇంకొక అమ్మాయిని తీసుకొచ్చానా నీకు పెళ్లి చేస్తా, నీకు నచ్చిన అమ్మాయిని.
సరే మామ, మరి నేను పోయేస్తా. మామ, నల్లగుండు నా తప్ప మామ?
నీ తప్పు కాదు, బ్రహ్మదేవుడు తప్పు.
పోయేస్తా మామ. రండిరా.
నీకు మంచి సంబంధం చూసి పెళ్లి చేస్తా.
రండిరా, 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 నడురా, నడు, నడు.